ఉమ్మడి కృష్ణా జిల్లా కేంద్రమైన మచిలీపట్నం సంగతి చూస్తే ఇక్కడి నుంచి మాజీ మంత్రి పేర్ని నాని ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2019లో పేర్ని నాని టీడీపీ అభ్యర్థి మాజీ మంత్రి కొల్లు రవీంద్రపై 5900 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. బందరు ఎమ్మెల్యేగా మూడోసారి గెలిచారు ఆయన. ఆ వెంటనే మంత్రి పదవి కూడా దక్కించుకున్నారు. అక్కడి వరకు అంతా బాగానే ఉంది గాని కాపు సామాజిక వర్గ కోటాలో ఎమ్మెల్యే, మంత్రి కూడా అయిన పేర్ని నాని అదే సామాజిక వర్గానికి చెందిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ను దూషించటం, కాపులను కూడా తక్కువ చేసి మాట్లాడడంతో సొంత వర్గానికి దూరమయ్యారని చెడ్డ పేరు తెచ్చుకున్నారు. అంతేకాదు, జగన్ పై భక్తితో కాపులను తగ్గించి మాట్లాడారనే వ్యతిరేకత కూడా మూటగట్టుకున్నారాయన. ఇక అభివృద్ధి విషయానికి వస్తే మచిలీపట్నంలో మెడికల్ కాలేజీ ఒక్కటే ఆయన సాధించిన ఘనతగా చెప్పొచ్చు. ఆ ఒక్కటి తప్పితే బందరులో ఒక్క అభివృద్ధి పని కూడా జరగలేదు. పోర్టు పనులు ప్రారంభించినా నానిని స్థానికులు నమ్మే పరిస్థితి లేదట. మధ్యలో మంత్రి పదవి పోవడంతో ఆయనకు అధిష్టానంపై అసంతృప్తి మొదలైంది. పైకి జగన్ను పొగుడుతున్నా పదవి పోయిందన్న అక్కస్సు మాత్రం అలాగే ఉందట. నియోజకవర్గంలో వ్యతిరేకత కూడా పెరిగిపోవడంతో తన కుమారుడు పేర్ని కృష్ణమూర్తి రంగంలోకి దిగారు. వైసీపీ అధిష్టానం కూడా కిట్టు అభ్యర్థిత్వాన్ని ఖరారు చేస్తుంది. అయితే కిట్టు నెగ్గుకొస్తాడా లేదా అనేది డౌట్. మరోవైపు మచిలీపట్నంలో మాజీ మంత్రి కొల్లు రవీంద్రపై సాఫ్ట్ కార్నర్ ఉంది. ఇప్పుడు జనసేనతో పొత్తు కోరడంతో వైసీపీ ఓటమి ఖాయమంటున్నారు. అయితే జనసేన ఇన్ఛార్జ్ బండి రామకృష్ణకు పేర్ని నానితో స్నేహముంది. అందువల్ల పొత్తులో భాగంగా సీటు జనసేనకిస్తే గెలుస్తుందా లేదా అనే డౌట్స్ కూడా ఉన్నాయి. ఈ సీటు టీడీపీకి ఇస్తే గెలుపు పక్కా అని స్థానికంగా చర్చ జరుగుతోంది. దీంతో ఇక్కడ వైసీపీ దుకాణం సర్దేసినట్లే అని ప్రజలనుకుంటున్నారు. ఇక్కడ టీడీపీ జనసేన కూటమి గెలుపు ఖాయంగా కనిపిస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.